రవాణా వాహనాల ఫిట్నెస్ రవాణా శాఖ అధికారుల నుండి ప్రైవేట్ సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడాన్ని నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధర్రావు, బాక్స్ ప్రసాద్ వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి దీనిపై సరైన నిర్ణయం తీసుకుని ఏటీఎస్ సెంటర్ల విషయంలో, రవాణా వాహనాల విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరారు. చలో రాజానగరం సందర్భంగా స్థానిక కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుండి లారీలు, ఆటోలు, మినీ వ్యాన్లు, గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ప్రారంభించారు. ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు.
భరత్ గారు ఎలా చూడండి సార్, భరత్ గారు
ఇవాళ రాజమహేంద్రవరము రాజానగరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏటీఎస్
వైర్ పెట్టి వైర్ లాగేస్తున్నావు. చేయండి, కనబడుతుంది కెమెరా.
ఈటీవీ కింద
ఆఫీస్ దగ్గర మరి ఇవాళ కార్మిక లోకం అందరూ కూడా కదం దొక్కి ముందరకు వచ్చి ఏదైతే వీళ్ళకి జరుగుతున్న ఇబ్బందులు, ఏదైతే ఫిట్నెస్ వెహికల్స్ ఫిట్నెస్ జరిగే ఇష్యూస్ లో భాగంగా ఆటోలు, వ్యాన్లు, మినీ వ్యాన్లు, లారీలు,
ఒరే వాయిస్ పైనట్రా, సరిపోదు సరిపోదు. వాయిస్ అట్లా పైకి లేపు, నాది హెచ్ఎండి అది చేయండి మీరు. ఓకే బాగుంది, ఏ బాగుందా? పైకి లేపరా అన్నది.
మూడు పట్టు ఆరు పట్టుకున్నాడు మనోడు.
కార్లు వీళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరము ఫిట్నెస్ చేయించే కార్యక్రమం. మరి ఇప్పుడు కొత్త విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ కార్మిక లోకాన్ని పైన రుద్దే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
చేసి సమయం కెమెరా కనబట్టలేదు.
నేను ఒకటే అంశం చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా ఈ ఫిట్నెస్ ఏటీఎస్ మెషిన్ ద్వారా చేయట్లే. ఒకవేళ పథకం తీసుకొచ్చినప్పటికీ కూడా చేయట్లే. కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఈ కార్మిక లోకాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
సమయం కనబడ కెమెరా కనబట్టలేదు ఇక్కడ.
ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జేఏసీ తరపున వాసంశెట్టి గంగాధర్ గారు, బాక్స్ ప్రసాద్ గారు వీరి ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ఇవాళ ఇక్కడికి తరలి రావాల్సిన అవసరం ఉంది.
కెమెరా కింద దింపు. కింద కాదు.
పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా దీన్ని అణగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నిరసన తెలుపుకునే, శాంతియుతంగా నిరసన తెలుపుకునే హక్కు కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఒకటే అంశం చెప్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. ఇవాళ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్న కార్మిక లోకం అందరికీ కూడా భవిష్యత్తుని కాలరాసే కార్యక్రమం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతా ఉంది. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. మేము పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన నుంచుని, మా పార్టీలోనే శ్రామికులు ఉన్నారు వైఎస్ఆర్లో, ఖచ్చితంగా మేము కార్మికులకి అండగా ఉండి వీళ్ళకి జరగాల్సిన న్యాయం గురించి పూర్తిగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, పాత విధానాన్ని కంటిన్యూ చేయాలి, కొత్త విధానాన్ని బేషరతుగా ఈ ప్రభుత్వం రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం వారు
ఏ చెయ్యి వెనకటే.
వెహికల్స్ని ఏదైతే బస్సులు కానీ లారీలు కానీ ఆటోలు కానీ వీటన్నిటికీ కూడా కొత్త విధానం ప్రవేశపెట్టి ఒక మిషన్ ద్వారా వాటి యొక్క ఎఫిషియన్సీని టెస్ట్ చేసి బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ ఇవ్వటానికి ఒక పద్ధతి కొత్తగా అమలు చేయడానికి ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
నువ్వు ఒక్కడవేనే కెమెరాలకు అడ్డం పెడతావు. ఎలా తయారు?
ఇది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం ఇది పెట్టారు. ఈవేళ రాజమండ్రి చూసుకుంటే ఒక తెలుగుదేశం నాయకుడికి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ ఇంజిన్ టెస్టింగ్ అనేది పూర్వం అక్కడ ఉన్నటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్లు, దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా చేసేవారు. ఇప్పుడు దాన్ని ఏదో మిషన్ ద్వారా చేస్తున్నామని చెప్పి చాలా దారుణంగా మరి అది ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సూటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి రెండు మూడు సార్లు తిప్పడం జరుగుతుంది. రెండు మూడు సార్లు తిప్పడమే కాదు, ప్రతిసారి చలానా కట్ట కట్టాలని చెప్తారు. ఇది చాలా దారుణమైన విషయం. ఏంటంటే ప్రతిసారి చలానా, ఈవేళ వెళ్తాం బ్రేక్ పొరపాటున అవ్వకపోతే రేపు రండి అంటారు, రేపు మళ్ళీ చలానా కట్టాలని. ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండనటువంటి దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా ఈవేళ కార్మికులకి మరి ఆటో కార్మికులకి ఈవేళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది.
ఖండించేయండి సార్.
ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు మహిళలకి.
ఖండించేయాలంట.
అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏ ఇస్తాడనే విషయాన్ని చంద్రబాబు నాయుడు తక్షణం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
ఓకే.
చలో రాజానగర్ కార్యక్రమంగా జూలై ఒకటో తారీఖుని ఈ కార్యక్రమం చేపడదాం అనుకున్నామో దానికి ఈ రోజుని మరి అందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క వాహనాలు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైన విషయం. మేము గత రెండు మూడు సార్లు కూడా మీడియా ద్వారా కూడా ఆల్రెడీ తెలియపరిచాం. అఖిల పక్షాల ద్వారా కూడా ఈ యొక్క మా యొక్క ఫిట్నెస్ దాని మీద ఏదైతే ఉందో దీని మీద కూడా బాధపడ్డ సందర్భాలు అయితే మీడియా ద్వారా తెలియపరిచాం. మరి ఇప్పుడు కూడా మా డిమాండ్ కూడా ఒకటే, ఏదైతే పాత పద్ధతి ఉందో అదే విధంగా కొనసాగించాలన్నది ఒకటి, కొత్తది ఏదైతే ఉందో ప్రైవేట్గా వద్దు అన్న నినాదాన్ని ఈ రోజు దాకా కూడా మేము మీడియా ద్వారా కానీ అఖిల పక్షాలు కూడా మేము చెప్పడం జరిగింది. దయించి కూడా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దయించి కూడా ఎక్కడైతే మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా ఏదైతే మూడు సెంటర్లో ఈ విధానాన్ని రద్దు చేశారో అదే విధంగా కూడా ఇక్కడ మాకు కూడా రాజమండ్రికి సరౌండ్స్ ఏదైతే ఉందో ఫిట్నెస్ పాయింట్కి సంబంధించిన ఎవరైతే ఉందో సరౌండ్స్ ఉన్నాయో అక్కడ కూడా రద్దు చేయాలని మేము ఈ రోజుని కార్మికుల ద్వారా, జాయింట్ యాక్షన్ కార్మికుల ద్వారా మేము కూడా అడగడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వాన్ని ఒకటే మేము నిలదీసి అడుగుతున్నాం. ఈ రోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ పాటికే మాకు రకమైన న్యాయం చేస్తారని చెప్పి కూడా ఈ రోజు ప్రభుత్వాన్ని మేము కూడా తెలుపుతున్నాం తెలియపడుతున్నాం. మరి ఏదైతే కార్మిక శాఖ మంత్రి గారు కూడా మాకు దగ్గరలోనే ఉన్నారు కాబట్టి రామచంద్రపురం ఆయన కూడా మా యొక్క బాధను కూడా ఈ పాటికి వినే ఉంటారు. మా బాధను దయించి కూడా పరిగణలో తీసుకొని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాను గమనించి కూడా ఈ రోజున మా న్యాయం చేకూర్చమని అడుగుతున్నాం. మరి అదేవిధంగా కూడా మరి ప్రైవేటీకరణ ఏదైతే మామూలుగా వద్దన్న దాని మీద, ముఖ్యంగా దాని మీద మరి గతంలో ప్రభుత్వంలో కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా వాహన మిత్ర అనేది మాకు ఏదో పదివేల రూపాయలు వస్తే దాన్ని గతంలో కూడా బ్రేక్ అనే దాని మీద కూడా దాని మీద చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు ఇటీవల కాలంలో దానికి కూడా ఏ రకంగా నోచుకోకుండా మరి ఏదైతే చలనాలు దాని మీద కానీ ఏదైనా సరే పెనుభారం చిన్న వాహనాల మీద ఏమో రెండు వందలు పెంచారు, ఏడు ఇరవై తొమ్మిది ఇరవై చేశారు. పెద్ద వాహనాల మీద ఏమో తొమ్మిది ఇరవై ఏమో పదమూడు ఇరవై చేసి నాలుగు వందలు పెంచారు. ఇటువంటి బాధలు కూడా మాకు ఇంకా పెరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి దయించి కూడా మా డిమాండ్ ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణ వద్దు, పాత మధ్య ముద్దు అన్నది ఒకటి. ఏదైతే ఇందాక మరి సోదరులు అడిగారు, మరి తదుపరి ఒకవేళ ఇది కాకపోతే ఏం చేస్తారన్న దాని మీద తమ్ముడు అడిగారు. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం, రానున్న రోజుల్లో ఈ స్థాయిలో పోయింది, రేపు రోజు రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా కేంద్ర స్థాయిలో కూడా మేమంతా కూడా వెళ్తాం. ఎందుకంటే కార్మికుల కష్టాలను ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళు కోఆపరేట్ చేస్తారు కాబట్టి మొన్న జరిగినటువంటి అఖిల పక్షాలు మీరు అందరూ చూసుంటారు. కార్మికుల కష్టాల విధానం చూసి అఖిలపక్షం అందరూ కూడా చాలా చక్కగా స్పందించి మాకు మంచి చేయూతనిచ్చారు. అదేవిధంగా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందని కూడా ఈ యొక్క మీడియా ద్వారా తెలియపరుస్తుంది.
వాహనాలపై కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్ట్ అని చెప్పి ఇవాళ అందరి మీద ఈ ఫిట్నెస్ పెట్టి మరి టోటల్గా అందరినీ అణగదొక్కేటువంటి కార్యక్రమం, ఆర్థిక పరంగాను సామాజిక పరంగాను అన్ని రంగాల్లోనూ వీళ్ళని అణగదొక్కే కార్యక్రమం తీసుకుంటుంది. ఇవాళ రవాణా వాహనాలపై వచ్చేటువంటి ప్రభుత్వ ఆదాయం కోల్పోయి కొంతమందికి జేబులు నింపడానికి మాత్రమే పనికొచ్చే విధానంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని అంటే మరి ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విధానాన్ని ఇక్కడ బలవంతంగా రుద్దడం అనేది ఎంతవరకు సమంజసం? ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. కేవలం అనకాపల్లి, రా రాజానగరం, కాకినాడలో మాత్రమే ప్రవేశపెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్గా అంటే శాంపిల్గా మాత్రం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరం కూడా జేఏసీగా ఏర్పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని గమనించకపోతే నష్టపోతారని మాత్రం తెలియజేస్తున్నాం.
తదుపరి కార్యాచరణ ఏంటండి?
ఇంకా చాలా స్ట్రాంగ్గా తీసుకుంటాం. ఖచ్చితంగా ఏదైతే ఏటీఎస్ ఫిట్నెస్ సెంటర్లు ఉన్నాయో అవన్నీ తీసే వరకు నిద్రపోం వాహనదారులు అందరం కూడా. Thank you.